తిరుప్పావై పదిహేడవ పాసురం అంబరం ఉడుత్తు ఒంగి ఉలగళంద. ఈ పాసురంలో గోపికలు కృష్ణుని దివ్యకార్యాలను స్మరిస్తూ ఇలా అంటారు: ఓ కృష్ణ, నీవే మూడు లోకాలను కొలిచినవాడు, గోవర్ధనగిరిని ఎత్తి మమ్మల్ని కాపాడినవాడు. అయినా మా వంటి సాధారణ భక్తుల కోసం ఇంత సులభంగా అందుబాటులో ఉన్నావు. భావం: నీవు సర్వలోకాధిపతివైనా భక్తుల పిలుపుకు స్పందించే సులభసాధ్యుడివి. లోతైన భావ వివరణ. ఒకటి భగవంతుని విరాట్ స్వరూపం. ఈ పాసురంలో ఆండాళ్ కృష్ణుని మూడు లోకాలను కొలిచిన వామన స్వరూపంగా, దేవతలకు నాయకుడైన పరమేశ్వరుడిగా వర్ణిస్తుంది. భగవంతుని మహిమ అపారమని తెలియజేస్తుంది. రెండు సౌలభ్యం. భక్తుల పట్ల కృష్ణుని కరుణ. అంతటి మహానుభావుడైన కృష్ణుడు గోపికల పిలుపుకు లేచివస్తాడు, వారి కోరికలు వింటాడు. ఇదే సౌలభ్య స్వభావం వైష్ణవ తత్వంలోని ప్రధాన సూత్రం. మూడు శరణాగతి. భక్తుడి ఏకైక ఆశ్రయం. గోపికలు తమ శక్తిని నమ్మలేదు, తమ అర్హతను ప్రస్తావించలేదు. నీవే మా ఆశ్రయం అనే భావంతోనే ప్రార్థించారు. నాలుగు భగవంతుని సేవే పరమ ధర్మం. ఈ పాసురం చెబుతుంది, భక్తి అంటే కోరుకోవడం కాదు, భక్తి అంటే భగవంతుని సేవలో లీనమవడం. సేవలోనే ఆనందం, మోక్షానికి మార్గం. నేటి జీవితానికి ఆధ్యాత్మిక సందేశం: భగవంతుడు దూరంగా లేడు, మన పిలుపుకే ఎదురు చూస్తాడు. అహంకారం విడిచి శరణాగతి స్వీకరించాలి. భగవంతుని మహిమ తెలుసుకుని వినయంగా ఉండాలి. సేవాభావంతో చేసిన భక్తి శాశ్వత ఫలితం ఇస్తుంది. Thank you for watching this video. Please like, share and subscribe our channel friends.